ఇక సాయంత్రం నైట్ కలర్స్, రాత్రి గెలుపొంది రంగులు ఓడిపోయే రంగులు చూస్తే ఈ జాము వచ్చి సాయంత్రం 6 గంటల 15 నిమిషాల నుంచి మరుసటి రోజు ఉదయం వరకు ఉంటుంది. గెలిచే రంగులు చూస్తే కాకి డేగలు, పచ్చకాకి డేగలు, శుద్ధమైన కాకులు, పసిమి కాకులు, డేగలు, కోడి చూపు పచ్చకాకి డేగలు, కట్టుకాకులు, కాకి డేగలు, శుద్ధమైన డేగలు, పసిమి డేగలు, పండు డేగలు, ఇటుక రంగు డేగలు, కాకులు, ఎర్రకాకి డేగలు, ఎరుపు మించిన గట్టి కాకి డేగలు, కాకిడేగ పర్లాలు, శుద్ధమైన కాకిడేగలు గెలుపొందరంగా ఉంటాయి. ఈ జాములో ఓడిపోయే రంగులు వచ్చి కోడి పింగళాలు, కోడి సేతువాలు, కోడి నెమళ్ళు, కోడి రసింగులు, కోడి మైలలు, నల్ల కెక్కిరాలు అనేవి ఓడిపోయే రంగులుగా ఉంటాయి. అలాగే ఈరోజు కోడి పుంజుని ఏ దశలో పందెంనకు వదలవలసి ఉంటుంది అని గమనించినట్లయితే పడమర దశలో అనేది కోడి పుంజుని పందెంనకు వదలవలసి ఉంటుంది ఈరోజు. తర్వాత నక్షత్రం వచ్చి హస్త నక్షత్రం. ఈ నక్షత్రంలో డేగల మీద నల్ల సెలవులు ఓడిపోతాయి, పింగళాల మీద నముళ్ళు ఓడిపోతాయి, నముళ్ళ మీద ఎర్రపొడ కోళ్ళు ఓడిపోతాయి, డేగల మీద పింగళాలు ఓడిపోతాయి, పసుపు రంగు కోళ్ళ మీద నముళ్ళు ఓడిపోతాయి ఈ యొక్క హస్త నక్షత్రంలో. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్నారు కానీ లైక్ అనేది చేయడం లేదు. తప్పకుండా ప్రతి ఒక్కరు చూసిన వారు లైక్ అనేది ఇవ్వండి మరియు మన ఛానల్ని ఫాలో అవ్వండి.